Hi friends, welcome to DR kitchen.
ఈరోజు మన కిచెన్లో spicy chicken curry చేస్తున్నాను. వంట రాని వారైనా ఫస్ట్ టైం వంట చేస్తున్నా మీకు అందుబాటులో ఉన్న వాటితోనే సూపర్ స్పైసీగా chicken curry చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. లేట్ చేయకుండా ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. అయితే ఇంకొక విషయం, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆన్లో పెట్టుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్లోకి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇందులో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వేసుకొని అల్లం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఇలా కలర్ వచ్చాక ఇప్పుడు దీంట్లోకి కడిగి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని అల్లం పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఈ chicken curry ఎవరైనా స్పైసీగా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూడండి. చూసారు కదా, చికెన్లో నుంచి వాటర్ మొత్తం పోయాక ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకుందాం. గల్లుప్పు ఉంటే వాడండి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం. స్పైసీగా తినే వాళ్ళు ఉంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి ఉప్పు కారం చికెన్కి మొత్తం పట్టుకునేలా కలుపుకొని మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకుందాం గ్రేవీ కోసం. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా ఉడుకుతున్న చికెన్లోకి కసూరి మెంతు ఉంటే వేసుకోండి, చికెన్ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. హోటల్లో curry పాయింట్లో తినేవాటికంటే బ్యాచిలర్స్ ఇలా ఒకసారి చేసుకోండి, బయట తినడం మానేస్తారు. ఫైనల్గా chicken curry అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం. చూసారు కదా, ఏ హడావుడి లేకుండా మనకు అందుబాటులో ఉన్న వాటితోనే ఈ సూపర్ చికెన్ spicy curry కేవలం 20 నిమిషాల్లో చేసుకున్నాం. సో చూసారు కదా బ్యాచిలర్స్, బయట తిని హెల్త్లు పాడు చేసుకోవడం కంటే ఒక 20 నిమిషాలు ఇట్లా కష్టపడి చేసుకుని హాయిగా తినేయండి, హెల్త్ సూపర్గా ఉంటుంది. ఇది ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.